వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సీరియల్లోకి వెళ్తే ఇక నాగమయ్య రూపంలో వచ్చేస్తుంది ఆరు. అలా పాము రూపంలో వచ్చిన తర్వాత ఎలాగైనా మిస్ అమ్మను కాపాడుకునడానికి వస్తుంది. అక్కడ కాలనాగుడు వచ్చేసరికి వెంటనే ఎలాగైనా మిస్ అమ్మను కాటు వేస్తుందని చెప్పేసి ఇక పాము రూపంలో వచ్చిన ఆరును చూస్తుంది. చూసిన తర్వాత వెంటనే అమర్కి చెప్పేస్తుంది కదా. అమర్ ఇల్లంతా గాలేస్తూ ఉంటారు. ఏలోపు వెంటనే ఆ నాగరూపంలో ఉన్న ఆరు కాస్త పైకి వెళ్ళిపోతుంది. ఎవరికి కనిపించకుండా పైకి వెళ్ళి మిస్సమ్మ పడుకుంటుంది కదా, పడుకున్న పక్కన అలా వెంటనే పడకతోనే చుట్టుకొని ఆ పక్కన కూర్చుంటుంది. అలా పడుకున్న మిస్సమ్మ దగ్గర వెంటనే అలా పడుకొని పోతుంది. ఎలాగైనా సరే నేను కాపాడుకుంటాను, ఎవరికి ఇక ఏ హాని చేయకుండా నువ్వు అందరికీ మేలు చూస్తుంటే ఆ మనోహరి నిన్ను చంపాలని చూస్తుంది, నేను ఎలాగైనా నీ కడుపులో బిడ్డను ఎలాగైనా కాపాడుకుంటాను అని చెప్పేసి ఆరు ఈ విధంగా మిస్సమ్మతో అన్న మాటలు అలా కల్లోకి వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటాయి. ఇక ఎలాగైనా సరే చెల్లి, నేను ఈరోజు ఈ రాత్రి కల్లా నేను కంటికి రెప్పలా కాపాడుకుంటానని తన రూమ్లో ఉండిపోతుంది. ఇక్కడ అమర్ మనోహరి అందరూ కలిసి పాము కోసం వెనుకలాడుతుండగా కిచెన్లోకి వెళ్ళేసరికి అక్కడ పాము మాయమవుతుంది. ఆరు లేదు కదా అని చెప్పేసి మనోహరి చెంబతో అంటుంది, కంపల్సరీ ఆ ఆరు పాము రూపంలో మిస్సమ్మను కాపాడడానికి వెళ్ళినట్టుంది, కాలనాగుడు వచ్చి కాటేస్తుందని చెప్పేసి తెలుసుకొని ఇక్కడికి వచ్చి తెల్లని కాపాడుకోవడానికి వచ్చినట్టుంది అని ఈ విధంగా చెంబ అంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ పాము రూపంలో ఉన్న ఆరును కూడా చంపేస్తే సరిపోతుంది, తన ఆత్మ ఇక్కడే తిరుగుతుందని అర్థమవుతుంది అని విధంగా అంటూ ఉంటుంది చెంబ. ఇక మరోవైపు పడుకున్న మిస్సమ్మ దగ్గరికి ఇక మెల్లిగా మిస్సమ్మ అని చెప్పేసి ఒక కొత్త బొమ్మ పట్టుకొని వస్తుంది. మిస్సమ్మ అని పిలుస్తుంది. మిస్సమ్మ పడుకుందే, ఇక డిస్టర్బ్ చేయదుదే చెల్లి, ఈ బొమ్మ నీకోసమే, నువ్వు బయటికి వచ్చిన తర్వాత ఇలాంటి బొమ్మలు ఇంకా చాలా తెస్తాను, నువ్వు మాత్రం ఈ బొమ్మతో ఆడుకో అని అంటుంది. సరే చెల్లి నువ్వు పడుకో, ఆ మిస్సమ్మ కూడా పడుకుంది కదా, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పేసి బొమ్మ ఆ ఇలా మిస్సమ్మ పడుకున్న కడుపు మీద పెట్టేస్తుంది. ఇక గుడ్ నైట్ అన్నట్టుగా వెళ్ళిపోతుండగా అక్క అని చెప్పేసి పిలుస్తుంది. ఒక్కసారిగా అంజు పాప ఉలిక్కి పడుతుంది. అంటే ఇప్పుడు నా చెల్లెన పిలిచింది అని చెప్పేసి వెనక్కి తిరిగి వచ్చి చూస్తూ ఉంటుంది. అక్క ఈ బొమ్మ నాకేనా అని చెప్పేసి మిస్సమ్మ కడుపులో ఉన్న పాప ఇక అంజు పాపతో మాట్లాడుతుంది. చెల్లి నువ్వు మాట్లాడగలవా? ఆ అక్క మాట్లాడగలను. ఈ బొమ్మ నాకేనా? ఇలాంటి బొమ్మలు నువ్వు చాలా తెస్తావా అని ఈ విధంగా అడుగుతుండగా, తెస్తాను చెల్లి, అంటే నువ్వు కడుపులో ఉండి కూడా మాట్లాడగలవా అంటుండగా, అవునక్క నేను కడుపులో ఉండి కూడా అన్నీ చూడగలను, అయినా మీరందరూ పొద్దున్నే స్కూల్కి వెళ్తారు కదా, నేను అలా కూడా చూడగలను.
అంటే ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడుతున్నావు, అయితే ఇప్పుడు నువ్వు కడుపులో ఉన్నావు కదా, నీకు ఏమాత్రం ఇబ్బందిగా లేదా? లేదక్కా, అమ్మ కడుపులో ఇక నేను ఎచ్చగా పడుకున్నాను, బయటకు వచ్చిన తర్వాత మీ అందరితో హ్యాపీగా ఆడుకుంటాను అని విధంగా ఇక మిస్సమ్మ కడుపులో పాప మాట్లాడుతుండగా, ఒక్క నిమిషం చెల్లి, నేను మళ్ళీ వస్తాను, అన్నయ్య వాళ్ళను అక్కను పిలుస్తాను, సరే అక్క అని చెప్పేసి వెంటనే గబగబా అమ్ము ఆనంద్ ఆకాశ్ అని చెప్పేసి అందరినీ గబగబా పిలుస్తూ ఉంటుంది. ఏంటి ఏం జరిగిందని చెప్పేసి అంటుండగా, మీకు ఒక విషయం చెప్పాలి, అది అది అని చెప్పేసి మోసం అవుతుండగా, ఏం జరిగింది, మిస్సమ్మకి ఏమైనా జరిగిందా? లేదు, మిస్సమ్మ కడుపులో పాప మాట్లాడుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, పిచ్చిగాని పట్టిందా ఏంటి అని ఆనంద్ అంటాడు. అయ్యో లేదురా అన్నయ్య, నిజం, ఇందాక నేను కొత్త బొమ్మ తీసుకున్నాం కదా, ఆ బొమ్మ ఇవ్వడానికి ఇక గదిలోకి వెళ్ళేసరికి మిస్సమ్మ పడుకుంది. ఆ బొమ్మను అక్కడ పెట్టేస్తుండగా అక్క అని పిలిచింది, నాతో మాట్లాడింది, బయటకు వచ్చినాక అన్నీ కొనివ్వాలన్నది, కావాలంటే మీరు రాండి. నీకేదో పిచ్చి పట్టింది కానీ కడుపులో ఉన్న బేబీ ఎలా మాట్లాడుతుంది, ఇప్పుడే తనకి మాటలు రావు, పెద్ద అయ్యాక మాటలు వస్తాయి. అయ్యో నిజమక్క, కావాలంటే మీరు రాండి అని చెప్పేసి ఆనంద్ ఆకాంక్ష ఇక అమ్ము అందరు కలిసి మిస్సమ్మ దగ్గరికి వస్తారు. మిస్సమ్మ పడుకుంటారు కదా, ఇప్పుడు ఇప్పుడు మాట్లాడు చెల్లి, అక్క వాళ్ళు మీతో మాట్లాడతారట అని ఈ విధంగా అంటుండగా ఈలోపు వెంటనే ఇక అలా మాట్లాడుతున్న అంజు పాపతో కడుపులో బేబీ మాట్లాడదు. ఏంటి అంజు కలగన్నావేంటి, ఇందాక నుంచి నువ్వు అన్నావు కదా, ఇక్కడ మాట్లాడుతుంది. అయ్యో అన్నయ్య ప్రామిస్, గాడ్ ప్రామిస్, నీ కడుపులో బేబీ ఖచ్చితంగా చెల్లి మాట్లాడింది, నేను విన్నాను, నాతో కాసేపు కూడా మాట్లాడింది. బయటకు వచ్చిన తర్వాత మనం తనకి నచ్చినన్ని కొనియాలే, తను మనతో హ్యాపీగా ఆడుకుంటా అంది. ఏంటి కలగన్నట్టుంది అని అమ్మ అంటుంది. అయ్యో నిజం అని చెప్పేసి అంటుండగా ఈలోపు మిస్సమ్మకు మేలుక వస్తుంది. ఏంటి అందరు కలిసి నా దగ్గరకు వచ్చారు? అయ్యో మిస్సమ్మ, వీళ్ళు ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు, నీ కడుపులో బేబీ మా చెల్లి మాట్లాడింది. ఏంటి అంజు ఏమంటున్నావు? అవును మిస్సమ్మ, గాడ్ ప్రామిస్, కడుపులో బేబీ చెల్లి ఏమని తెలుసా, ఇందాక నువ్వు పడుకున్నావని బొమ్మ తీసుకొచ్చాను, బొమ్మ ఇక్కడ పెట్టేసరికి నువ్వు వెళ్తుండగా అక్క అని చెప్పేసి పిలిచింది. అప్పుడు షాక్ అయిపోయినా, నాతో కాసేపు మాట్లాడింది, కానీ నమ్మట్లేదు ఎవరు. అంజు ఒక్కొక్కసారి నువ్వు చెల్లి చెల్లి అని చెప్పేసి అదే భ్రమలో ఉన్నావు కదా, అలా అనిపించింది. అయ్యో ఎవ్వరు చెప్పినా వినిపించట్లేదే అని ఈ విధంగా అనుకుంటుంది. ఇక మరోవైపు ఆరు అలా పక్కన పాములా ఉంటుంది కదా, ఎలాగైనా మనోహరి ఆరు ఖచ్చితంగా మిస్సమ్మ గదిలో ఉంది, తనని కాపాడడానికి అంటుండగా ఎలాగైనా సరే ఇక ఆరు రూపంలో ఉన్న ఆ పామును మాయం చేస్తే సరిపోతుంది, మనం ఎలాగైనా బంధించాలి అని చెప్పేసి ఈ విధంగా చెంప ఇక మంత్రాలు చేయడానికి రణ్వీర్ ఇంటికి వెళ్తుంది. అలా అక్కడ మంత్రాలు చేస్తూ ఉంటుంది. ఇక్కడ మిస్సమ్మ దగ్గరున్న ఆరు రూపంలో పాము ఇక తనని కాపాడడానికి ఇక్కడే ఉండిపోతుంది.
మరోవైపు చెంబ అక్కడ మంత్రాలతో ఎలాగైనా సరే తనని ఆ సీసాలో బంధిస్తే ఇక అడ్డం అదుపు ఉండదు, ఎలాగైనా మిస్సమ్మని చంపే మిస్సమ్మ కడుపులో బిడ్డను చంపే అవకాశం ఉంటుందని అక్కడ మంత్రాలు చేస్తుండగా ఇక్కడ ఆరుకు ఏదో తెలియని ఇక బాధ అనిపిస్తూ ఉంటుంది. తనకి ఎవరినో బంధించినట్టుగా స్పృహ వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మరోవైపు ఇక మిస్సమ్మ అక్కడి నుంచి లేస్తుండగా ఇక ఒకసారిగా చెల్లి అని చెప్పేసి పిలిచినట్టుగా అలికిడి వినిపిస్తుంది. అక్క అని చెప్పేసి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక్కడున్నాను చెల్లి అని చెప్పేసి అంటుండగా అక్క నువ్వు ఇక్కడికి వచ్చావు అనేసరికి పాము రూపంలో ఇక ఆరును చూసి మిస్సమ్మ షాక్ అయిపోతుంది. మరి ఏం జరుగుతుందో కంపెనీలో తెలుసుకుందాం. మిస్ కాకండి.